నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
తల్లిదండ్రులు మరియు నా ప్రియ విద్యార్థులు అంటే మీరే. ఈ రోజు మనకు సాధారణ వేడుక కాదు, లక్ష్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ యొక్క 10వ వార్షికోత్సవం అనే విశిష్ట మైలురాయిని జరుపుకుంటున్న అపూర్వ క్షణం, అవునా కదా? ఈ దశాబ్ద కాల నిబద్ధత, కలలు, కృషి, అభివృద్ధితో మలిచిన ఈ పయనానికి ఈ రోజు సాక్ష్యం. ఈ గర్వకారణమైన వేడుకకు మనతో పాటు ఉన్నారు ప్రజల పట్ల మమకారంతో కూడిన నాయకుడు, విలువలు దీప్తి, దూరదృష్టి కలిగిన స్టేట్స్మెన్, మన గౌరవనీయులు ముఖ్య అతిథి గౌరవ శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు. Sir, hearty welcome to you sir. Thanks for gracing this event sir. 1956 మే 26న కృష్ణా జిల్లా నాగాయలంక మండలం భావదేవరపల్లిలో జన్మించిన శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు. సార్, ఇవన్నీ ఇంటర్నెట్ నుంచి సేకరించినవి. So if there are any points to correct, please అన్యథా భావించకుండా ఉంటారని. సార్, విలువలు, దూరదృష్టి, సేవాభావం కలిగిన అరుదైన వ్యక్తిత్వం ఆయనది. ఆయనకు తండ్రిగా ఉన్న మహానుభావుడు శ్రీ మండలి వెంకటకృష్ణారావు గారు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బంగారు అక్షరాలతో లిఖించబడిన పేరు. శ్రీ మండలి వెంకటకృష్ణారావు గారు కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఆయన స్వాతంత్ర సమరయోధుడు, గాంధేయవాది, ప్రజాసేవకుడు. దివిసీమ గాంధీ అనే బిరుదు పొందిన ఆయన తన జీవితమంతా పేదల, నిరుపేదల జీవితాలను వెలుగులోకి తెచ్చేందుకు అంకితం చేశారు. 1975లో ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించి తెలుగు సంస్కృతి పరిమళాన్ని ప్రపంచమంతా విస్తరింపజేశారు. తెలుగు కరువు అయిపోతుంది, కనుమరుగైపోతుంది ఈ క్షణంలో. అప్పటి నుంచి తెలుగుని వెలిగింపజేసేందుకు ఈ కుటుంబం ఎంతో కృషి చేస్తుంది. అందరూ కూడా తమ కరతాళ ధ్వనులతో ఆయనకి, తండ్రి గారికి కృతజ్ఞతలు తెలపవలసిందిగా ప్రజల్ని కోరుతున్నాను. Big round of applause. Thank you very much sir. ఎంపీగా, ఎమ్మెల్యేగా సేవ. 99లో అవనిగడ్డ నియోజకవర్గం నుండి మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికై 2024లో మళ్లీ ప్రజల నమ్మకాన్ని పొందారు. 2027 నుంచి 2029 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పశుసంవర్ధక, పాలాభివృద్ధి, మత్స్యశాఖ మంత్రిగా వ్యవహరించారు. ఈ కాలంలో రైతులు, మత్స్యకారుల అభివృద్ధి కోసం పశుక్రాంతి, మత్స్యక్రాంతి వంటి పథకాలను ప్రవేశపెట్టారు. అవి మరవలేనివి. Thank you so much sir for your contributions. 2014లో రాష్ట్ర విభజన అనంతరం ఏర్పడిన కొత్త ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు ఏకగ్రీవంగా ఉపసభాపతిగా ఎన్నికై 2019 వరకు ఆ పదవికి అత్యంత గౌరవాన్ని తెస్తూ ఆ పదవిని నిర్వహించడం జరిగింది. ఆయన నాయకత్వం సమతుల్యత, జ్ఞానం, కరుణతో నిండినదిగా ఎల్లప్పుడూ నిలిచింది.
దీర్ఘకాల ప్రజాసేవ అనంతరం కూడా ఆయనకు ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాజకీయ, సామాజిక రంగాల్లో ఒక ఆదర్శవంతమైన నాయకుడిగా నిలిచారు. 2024లో జనసేన పార్టీలో చేరి మళ్ళీ అవనిగడ్డ ప్రజల విశ్వాసాన్ని గెలుచుకున్నారు. రాజకీయాలకు అతీతంగా శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు తెలుగు భాష సంస్కృతులకు పరిరక్షకులుగా ఆయన ఉన్నారు. ఆయన తెలుగు సాహిత్యం, సంస్కృతి విలువల నిలుపుదలకు మార్గదర్శకుడిగా నిలిచారు. ఆయన గాంధేయ స్వభావం, వినయం, క్రమశిక్షణ, సరళత ఇవన్నీ ఆయనను కేవలం నాయకుడిగా కాక యువతకు కూడా ఆదర్శంగా నిలిపాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడంలోనూ, సహజ విపత్తుల సమయంలోనూ సేవలు అందించడంలో, సాంస్కృతిక ఐక్యతకు వంతెనగా నిలవడంలో శ్రీ బుద్ధప్రసాద్ గారు విలువలతో కూడిన నాయకత్వానికి ప్రతీకగా నిలిచారు. వాటికి మా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళందరూ కూడా సాక్ష్యం. ఆయన నిస్వార్థంగా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మన నియోజకవర్గానికే కాకుండా యావత్ దేశానికి ఎటువంటి కృషి ఆయన చేశారో మేమందరం కూడా సాక్షులమే. తెలుగు భాషను వికసింపజేస్తూ పిల్లలకి రిక్రియేషన్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేసి ఎంతో అంగరంగ వైభవంగా ఆయన టెన్యూర్ని నడిపించారు ఆయన. అది మరవలేని సార్. మా
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय।